జరుగుతున్నాయి కదా అబ్బా. అబ్బురం గగనతల విన్యాసం అగో సీఎం కేసీఆర్ చూస్తుండు చూడుండ్రి. ప్రజా పాలన విజయోత్సవాల్లో ఆకట్టుకుంటున్న ఏరో బాటిక్ షో కిక్కిరిసిన హుస్సేన్ సాగర్ పరిసరాలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆ ఎయిర్ షోను వీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేశవరావు, తర్వాత పొంగులేటి తదితరులను చూడొచ్చు. ఆ ఇంకా వార్తలు చూసినట్లయితే ఆ చూడండి అబ్బా, యువతకు ఏమన్నా ఉద్యోగాలు ఇప్పిస్తురా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నట్టే ఉన్నది. ఆ చూడండి ఆగో. మీ సేవ యాప్ ప్రారంభిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు చిత్రంలో భవనీష్ మిశ్రా, మల్పూర్ రవికిరణ్, నిర్మల జగ్గారెడ్డి, జయశంకర్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి. నాలుగు సంస్థలు ఏడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లు అని ఇక్కడ చూడొచ్చు. ఐదు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించేలా పెట్టుబడుల ఒప్పందం. తొలి విడత పన్నెండు ఎంఎస్ఎంఈల పార్కులు పారిశ్రామికీకరణతో యువకు యువతకు ఉపాధి అని ఇక్కడ చూడొచ్చు. అనుమతులు వచ్చిన వెంటనే పల్లెలలో ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు అని ఇక్కడ చూడొచ్చు. ప్రజాపాలన విజయోత్సవాల్లో మంత్రి శ్రీధర్ బాబు అని ఇక్కడ చూస్తా ఉన్నాం మరొక వారి. మరి త్వరలోనే కొత్త ఆర్ ఓ ఆర్ చట్టం, సిద్ధమవుతున్న ధరణి పోర్టల్ యాప్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. మరి గురుకులాలపై కేసీఆర్కు నివేదిక అందిస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చిత్రంలో గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఎర్రోళ్ల శ్రీనివాస్, ఆంజనేయులు గౌడ్, వాసుదేవారెడ్డి. మరి ఇక్కడ కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తం అని ఇక్కడ చూడొచ్చు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు మూర్ఖత్వం, ప్రజా వ్యతిరేక విధానాలపై అసెంబ్లీలో నిలదీయాలి. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలకు భారాస అధినేత కేసీఆర్ దిశానిర్దేశం. ఫిబ్రవరిలో బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల్ల వార్తలు చూసినట్లయితే. ఆ ఇంకా చూడండి. ఆ చెప్పుల ధర రెండు వందల ముప్పై ఒక్క కోట్లు. అమెరికాకు చెందిన నటి గాయకురాలు Judy Gadget the Wizard of the O ఓ చిత్రంలో ధరించిన రూబీ చెప్పులను తాజాగా వేలం వేశారు. ఇవి ఏకంగా ఇరవై ఎనిమిది మిలియన్లు డాలర్లు రెండు వందల ముప్పై ఏడు కోట్లకు పైగా పలికాయి. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం చోరీకి గురైన ఆ చెప్పులు తాజా వేలంలో అంత ధర పలకడం విశేషం. డా డాలస్కు చెందిన ఓ సంస్థ ఈ వేలాన్ని నిర్వహించింది. Judy Gadget the Wizard of the Oz చిత్రంలో గాడ్జెట్ చెప్పులు ధరించిన అనంతరం మిన్నెసోటాలోని మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. రెండు వేల ఐదులో అవి చోరీకి గురయ్యాయి. ఆ తర్వాత ఎస్బీ ఎఫ్బీఐ అధికారులు దర్యాప్తు చేపట్టి రెండు వేల పద్దెనిమిదిలో వాటిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. తాజాగా శనివారం ఈ పాదరక్షలు వేలం వేశారు. వాటిని ఎవరు కొనుగోలు చేశారనే వివరాలు మాత్రం తెలియరాలేదు. గాజా స్క్రిప్ట్ స్క్రిప్టుపై ఇజ్రాయిల్ ఇజ్రాయెల్ దాడి, పదహారు మంది మృతి అని ఇక్కడ చూడవచ్చు.
డమస్కస్లో సిరియా అధ్యక్షుడు బషార్ అల్ అసాద్ నిషేధ ప్యాంటీలోకి ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్న ఓ పౌరుడు. మాజీ అధ్యక్షుడు హఫీజ్ అల్ అసాద్ విగ్రహం ధ్వంసం చేసిన ప్రజలు. ఇక సిరియా దారిటు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా వారం క్రితం తిరుగుబాటుదారులు తన స్థావరమైన ఈ ఇద్లిబ్ నుంచి అపోస్తో నగరం దిశగా ప్రయాణమైనప్పుడు బషార్ అల్ the Asad అధికారాన్ని కోల్పోతారని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అసాద్ను పడగొట్టింది ఒకప్పటి అల్ ఖైదా ఉగ్రవాది తిరుగుబాటుదారుల నేత ఆల్ జులానీ ప్రస్థానం ఇది అని ఇక్కడ చూడొచ్చు. అయిష్టంగానే అధ్యక్షుడైన నియంతగా మారి దుబాయ్లో మూడు వందల కిలో కిలోల బంగారం దిమ్మె. మరి పదకొండున యాదగిరిగుట్టలో అయ్యప్ప మాలధారణ గిరి ప్రదక్షిణ. భాజపా బారాసాలు ఒకటే మంత్రి పొన్నం ప్రభాకర్. పని ఒత్తిడితో కలవలేకపోతున్న ప్రయోజనం లేకనే ఆ అసాద్ను కాపాడలేదు. రష్యా ఇరాన్పై ట్రంప్ విసురులు అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల న్యూస్ చూసినట్లయితే, ఇంకా చూసినట్లయితే అబ్బా వార్తలు. సాఫ్ట్వేర్ ఏఎఫ్ క్యాట్తో ఎదురు ఎదురులేని కెరియర్ అని ఇక్కడ చూడొచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యేది ఎలా? బీఎస్సీ బీజెడ్సీ గత ఏడాది దూర విద్యలో పూర్తి చేశాను. ఏ కోర్సు చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు అని ఇక్కడ చూడొచ్చు. ఏడాది పాలనలో ఎడతె ఎడతెగని వేదన. ఏడాది కిందటే ప్రజలు బారాసాను డిశ్చార్జ్ షీటు రాసిచ్చారు. పదేళ్ల పాటు రాష్ట్ర స్వేచ్ఛను హరించిన కేసీఆర్. మంత్రులను కూడా కలవకుండా ఫామ్ హౌస్ నుంచి పాలన. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి ఆగ్రహం. కొనసాగుతున్న అల్పపీడనం అని ఇక్కడ చూడొచ్చు మరొక వార్త. మరి ఇక్కడ మారతానుకు వెళ్తూ మృత్యువాత అని మరొక వార్త. యాభై శాతం మందికి రుణమాఫీ కాలేదు. బారాస భావితరానికి నైతిక విలువలు బోధించాలి చాడా. నాలుగు వేల ఐదు వందల కోట్ల ఫీజు బకాయిలు విడుదల చేయాలి. సీఎంకు ఆర్ కృష్ణయ్య లేఖ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా వార్తలు? ఇంకా మరి ఈ వార్తలు చూసినట్లయితే రామోజీ ఫిలిం సిటీలో ఒక ఒక పక్క పర్యటన సందడి ఉంటే మరొక ఒక తారల చిత్రీకరణ సరికొత్త మెరిసిపోతుంది. ప్రభాస్ ఆ బాజీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న షూటింగ్లో బిజీగా ఉంటే మిరాయితో మెరిపించడానికి ముస్తాబవుతున్న యువ కథానాయకుడు తేజ సజ్జ. మరి ఆ హంగామా ఏంటో చూద్దాం. రామోజీ ఫిలిం సిటీలో తారల హంగామా అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి ఇక్కడ అమరన్తో శ్రీవల్లి అని ఇక్కడ చూడొచ్చు. వరుణ్కు జోడీగా పూజ అని ఇక్కడ చూడొచ్చు. అప్పుడు మొదలైంది భయం. నాకు సినిమాలే వద్దంటూ ప్రియాంక కన్నీళ్లు. అవును నిజమే, బొమ్మ హిట్ అవ్వాలంటే మ్యాజిక్ ఉండాల్సిందే అంటున్నారు ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయి ఆ వార్తలు చూసినట్లయితే. ఇంకా వార్తలు చూద్దాము. మరి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని ఇక్కడ మరి తెలంగాణ విగ్రహం ఇలా ఆవిష్కరిస్తున్నారని చూడొచ్చు. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం.
మరి మీరు మద్దతు ఇచ్చినప్పుడు నేను నక్సలైట్లని గుర్తుకు రాలేదా? కేంద్ర మంత్రి బండి సంజయ్కి మంత్రి సీతక్క ప్రశ్న అని ఇక్కడ చూడొచ్చు. పద్నాలుగున విజయవాడలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు అడగచ్చు. బారాస ఓడిపోవడంతో డేటా ధ్వంసానికి కుట్ర, హరీష్ రావు ఒత్తిడితోనే శ్రవణ్ కుమార్ శ్రవణ్ రావుతో సంప్రదింపులు, న్యాయస్థానానికి సమర్పించిన అఫిడవిట్లో పోలీసుల వెల్లడి. ఎయిర్ షోలో విన్యాసాలు, పాటలు అదరగొట్టిన రాహుల్ సిప్లిగంజ్ సన్మానించిన సీఎం మంత్రులు. రాహుల్ సిప్లిగంజ్ను సత్క సత్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. మరి మరిన్ని వార్త. అబ్బురం గగనతల విన్యాసం, నేడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఏర్పాట్లు పరిశీలించిన సీఎం. వివాహమైన నాలుగు రోజులకే నవవధువు దుర్మరణం, వాటర్ హీటర్ తీస్తుండగా మృత్యువాత. కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో సంతృప్తి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సంతృప్తిగా ఉందని ఇక్కడ చెప్పచ్చు. నాలుగు సంస్థలు ఏడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల పెట్టుబడులు. మరి ఇక్కడ వచ్చే అస్త్రాలతో సిద్ధమైన అధికార అధికార పక్షం, అసెంబ్లీలో గట్టిగా వాదనలు వినిపించాలని నిర్ణయం. ధరణిలో లోపాలు, విద్యుత్ రంగంలో అక్రమాలపై ప్రధాన దృష్టి. చపాటా మిర్చికి ఏప్రిల్లో భౌగోళిక గుర్తింపు. రెండు కోట్ల ప్యాకేజీతో అమెజాన్లో యువకుడి యువకుడికి కొలువు. అబ్బా ఏమన్నా కొట్టిందా, రెండు వేల కోట్లాట, సారీ రెండు కోట్లతో రెండు వేలు అంటున్నా. మరి ఇక్కడ మరిన్ని వార్తలు చూసినట్లయితే ఐదు బిల్లులు రెండు నివేదికలు, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. తెలంగాణ తల్లి తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేయనున్న సీఎం. ప్రోటోకాల్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి, ఉన్నతాధికారులతో సమీక్షలో మంత్రి శ్రీధర్ బాబు. ఉన్నతాధికారులు సమీక్షిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు, మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి, స్పీకర్ ప్రసాద్ కుమార్. రైతు పాత్ర పాదయాత్ర అడ్డగింత, పంజాబ్ హర్యానా సరిహద్దులో బాష్పవాయు ప్రయోగం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయా నేను చూసినట్లయితే ఇంకా మరిన్ని వార్తలు చూసినట్లయితే దేశ రాజధాని ఉక్కిరి బిక్కిరి అని చూడొచ్చు ఇక్కడ మనకి. ఇక్కడ సమృద్ధిగా దిగుబడులు, నీళ్లున్న కన్నీళ్లు తప్ప అని మరొక వార్త చూడొచ్చు. మాట్లాడుతున్న అక్కినేపల్లి కరుణాకర్ చిత్రంలో ఎస్ కరుణాకర్, గంగాధర్, అంజయ్య. మరి ఇక్కడ త్వరలో కొత్త ఆర్ ఓ ఆర్ చట్టం, సిగ్నలింగ్ వ్యవస్థలో లోపం, ఆలస్యంగా రైళ్ల రాకపోకలు. సినారే పురస్కారానికి కవితా సంపుటాల ఆహ్వానం, క్రమశిక్షణతో మధుమేహం నియంత్రణ. సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పేద రోగుల కోసం ఐదు లక్షల విరా విరాళం ఇస్తామంటున్న ప్రకటన. అభయహస్త ముద్రలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని అంగీకరించాం, నందిని సిద్ధారే సిద్ధారెడ్డి అని అంటాడు ఇక్కడ. ప్రసంగిస్తున్న నందిని సిద్ధారెడ్డి చిత్రంలో వేణుగోపాల స్వామి, శంకరం, నిఖిలేశ్వరం శ్రీరాములు. మరి ఇక్కడ తెలంగాణ స్వచ్ఛమైన ప్రజాపాలన జితేందర్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇసుక లారీ యజమానులపై వేధింపులు ఆపాలి. శబరిమలకు ముప్పై నాలుగు అదనపు రైళ్లు, సైనికులు వారి కుటుంబాల సంక్షేమానికి కట్టుబడి ఉన్న వాయుసేన సూర్యకిరణ్ బృందంలో మంత్రి ఉత్తమ్ అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు.
కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తం సమావేశానికి హాజరైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఛత్తీస్గఢ్లో ఇన్ఫార్మర్ నేపంతో మహిళ హత్య. సీపీఎస్ యూనియన్ ఉపాధ్యక్షులు, ఎమ్మెల్సీ అభ్యర్థిగా తిరుమల్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని అసెంబ్లీలో నిలదీస్తాం భాజపా శాసనపక్ష ఉపనేత పాయల్ శంకర్. తిరుగుబాటుదారుల చేతుల్లో సిరియా దేశం విడిచి వెళ్లిపోయిన అధ్యక్షుడు. రెండో రోజు కొనసాగిన నరేందర్ రెడ్డి విచారణ. కోళ్లు కాదు కపోతాలే. నిర్వహణ కొరవడి అన్న అన్నదాతల్లో అలజడి అని ఇక్కడ చూడొచ్చు. పాండవుల గుట్ట వద్ద పహారా గుట్ట వద్ద పహారా కాస్తున్న ఆర్ఐ రంజిత్ రెడ్డి. మరి ఇక్కడ చూడొచ్చు. సిరిసపల్లి శివారులో పాండవుల గుట్ట నుంచి మట్టి రవాణా చేస్తున్న సమాచారం ఆదివారం రెవెన్యూ అధికారులు. అధ్యక్ష, ఇది మా ఎజెండా. పౌర సేవల గాడిలో పడితే మేలు అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. మరిన్ని న్యూస్ చూసినట్లయితే వానర బెడతో వల వలలే రక్షణ, అసంపూర్తి భోజనశాల నిర్మాణం, రంగవల్లులు చెత్తపై అవగాహన రంగవల్లులతో అని ఇక్కడ అత్యాధునిక వైద్య సేవలు అభినందనీయం. ఇక్కడ విదేశాల్లో కొలువులంటూ మాయాజాలం, ఇవి నమ్మద్దు. సీఎం కప్ క్రీడా పోటీలు ప్రారంభం అని ఇక్కడ అప్పులు తీసుకొని అదృశ్యమై. మరిన్ని వార్తలు చూసాం ఇక్కడ. నిలిచిన ఎత్తిపోత పనులు, కొండగట్టుపై నీటి ఎద్దడి తీర్చే పథకంపై నిర్లక్ష్యం, టీ ఫైబర్ సేవలు ప్రారంభం, తుమ్మ చెట్టుపై తెల్లటి పుష్పాలు. జనవరి నాటికి అలవాటు అవుతుంది కొత్త ఏడాది. తనయుడు విద్యుద్ఘాతంతో కాపాడబోయిన తండ్రి మృతి. వెలుగటూరు ఎంపీడీఓ హఠాన్మరణం శ్రీనివాస్. గుండెపోటుతో బుంగ బుగ్గారం ఎంపీడీఓ మామిడి మాడిశెట్టి శ్రీనివాస్ అరవై శనివారం రాత్రి మృతి చెందారు. విధి నిర్వహణలో భాగంగా శనివారం రాత్రి వరకు జగిత్యాలలో సహచర ఉద్యోగులతో ఉన్నారు. కరీంనగర్లో తన ఇంటికి వెళ్లిన అనంతరం నిద్రపోయి గుండెలో నొప్పి రావడంతో ఆసుపత్రి తరలించగా మార్గమధ్యంలో మృతి చెందాడు. శ్రీనివాస్ బదిలీపై ఫిబ్రవరిలో బుగ్గారానికి వచ్చారు. వచ్చే జూలైలో ఆయన పదవి ఉద్యోగ విరమణ ఉంది. ఇంతలోనే ఆయన మృతి చెందడం తోటి ఉద్యోగుల దిగ్భ్రాంతికి గురయ్యారు. వివిధ శాఖకు చెందిన ఉద్యోగులు, నాయకులు ఆయన మృతికి సంతాపం తెలిపారు. ఉమ్మడి జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభమని ఇక్కడ చూడొచ్చు. మునగ ధర వింటే ముక్కున వేసుకోవాల్సిందే. చిరుత సంచారం అని ఇక్కడ చూడొచ్చు. వీర్నపల్లి. ఈ వార్తలు చూసినట్లయితే అద్భుతాలే జరగ విజయాన్ని గులాబీల్లో పెట్టి ఆసీస్కు టీమిండియా దాసోహం. పది వికెట్ల తేడాతో భారత్ ఓటమి. రెండో ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఐదు పరుగులకే ఆలౌట్. పోరాడిన నితీష్. సిరీస్ వన్ వన్తో సమ సమనం. అద్భు సమ అద్భుతాలు జరగలేదు, ఆశలేం నిలవలేదు. తొలి టెస్టులో ఇరవై రెండు వందల తొంభై ఐదు పరుగుల విజయంతో బోర్డర్ గవాస్కర్ సిరీస్ ఘనంగా ఆరంభించిన టీమిండియా రెండో టెస్టులోనూ బొక్కబోర్లా పడింది. పది వికెట్ల పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండో ఇన్నింగ్స్లోనూ మరి ఇక్కడ విశాఖ ఆటగాడు నితీష్ కుమార్ నలభై రెండు పరుగులతో పోరాడడంతో భారత్ ఇన్నింగ్స్ ఓటమి తప్పింది. ఓ రోహిత్ సేన రెండు ఇన్నింగ్స్లో కలిపి ఎనభై ఒక్క ఓవర్లు ఆడడం గమనార్హం. తొలి టెస్టులో చిత్తుగా ఓడిన ఆసీస్ తన తనకు అచ్చొచ్చిన Adelaide Adelaide day and night టెస్టులో గులాబీ బంతితో విజృంభించి రెండున్నర రోజుల్లోనే టీమిండియాను మట్టి కరిపించింది. ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా గుకేష్ గెలిచాడు అని ఇక్కడ ఏడు డ్రాల తర్వాత విజయం. పదకొండవ రౌండ్లో లిరెన్ ఓటమి. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ ఆఖరి మెట్టుపై బోల్తా. ఫైనల్లో ఓడిన భారత్. బీమాలో వంద శాతం ఎఫ్డీఐ మరింత జాప్యం. అదనపు ద్రవ్య లభ్యత కలిసొస్తుంది. గృహ గృహ రుణ వడ్డీ తగ్గుతుంది. దేశంలో లక్ష కోట్ల డాలర్లకు ఎఫ్డీఐ. పదకొండు ఐపీఓలు పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లు సమీకరణ లక్ష్యం అని ఇక్కడ చూడొచ్చు. అదనపు ద్రవ్యోల్బణత కలిసొస్తున్నది. స్టాక్ మార్కెట్ ఈ వారం సిఆర్ఆర్ తగ్గింపుతో సెంటిమెంట్లు సానుకూలం. ఫెడ్ రేట్ల కోత అంచనాలపై కోరిస్తున్నాయి. బ్యాంకింగ్, IT షేర్లు రాణించవచ్చు విశ్లేషకుల అంచనా ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. గృహ గృహాల రుణ వడ్డీ తగ్గుతుంది. C R R zero point five zero తగ్గించిన నేపథ్యం. ఆకాష్ ఎయిర్ ఎతిహాద్ కోడ్ షేర్ ఒప్పందం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. హర్మన్ సేన్ ఓడించింది. కివీస్ చిత్తు, సిరీస్ ఇంగ్లాండ్దే. క్రికెట్ దిగ్గజం సచిన్కు శుభలేఖ అందిస్తున్న సింధు, ఆమె కాబోయే భర్త వెంకట దత్త సాయి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.